సూర్యనారాయణ మూర్తి ఆరాధనతో ఆయురారోగ్యాలు కలుగుతాయని సన్ స్పిరిచువల్ ఫౌండర్ సూర్య ఉపాసకులు విక్రమాదిత్య పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరుపట్నం టోల్ గేట్ వద్ద ఉన్న ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయంలో జరుగుతున్న మహాసౌర యాగంలో భాగంగా ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం ప్రత్యేక పూజల అనంతరం ఉత్సవమూర్తులతో పురవీధులలో ఊరేగింపు ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అనపర్తి శివరామకృష్ణ, ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. ఓం బ్రహ్మణే నమః. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. ఓం భూర్భువస్వాహ. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః. ఓం హ్రాం హ్రీం హ్రూం.
ఒక్కసారి ఆపండి. ఆరోగ్యం భాస్కరాధీనం, ఇది ప్రమాణ వాక్యం. ఆ ప్రమాణ వాక్యాన్ని నిజం చేయడానికి ప్రత్యక్ష భగవానుడైనటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తి మాఘమాసానికి ప్రత్యేకత. సూర్యనారాయణమూర్తి ఆరాధన అందరికీ ఆయు ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సుఖ సంపాదనలు ఇస్తుందన్నది ఆర్యోక్తి ప్రమాణ వాక్యం. మాఘమాసాన్ని పురస్కరించుకుని కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి రావణ బ్రహ్మ ప్రాంగణంలో బ్రహ్మసూత్ర మల్లన్న దేవాలయంలో మాఘమాసాన్ని పురస్కరించుకొని అఖండ మహాసౌరయాగం 14 రోజుల పాటు అఖండంగా మహాసౌరయాగం నిర్వహించబడుతుంది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్వామివారు స్వయంగా తానే కదిలి వచ్చి మీ ప్రాంగణంలో, మీ నగరంలో, మీ గ్రామంలో పర్యటిస్తున్నారు. స్వామివారి అనుగ్రహాన్ని అందరూ పొందాలని, స్వామివారి అనుగ్రహంతో అందరికీ ఆయుర ఆరోగ్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరినీ ఆహ్వానించడానికి స్వయంగా తానే వచ్చి మిమ్మల్ని అందరినీ ఆహ్వానం పలుకుతున్నారు. ఇవాళకి 4వ రోజు, ఇంకా 10 రోజుల పాటు అఖండంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అఖండ మహాసౌరయాగానికి అందరూ ఆహ్వానితులే. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. సూర్యోస్మి. ఓం సూర్యనారాయణాయ.
ఇవ్వడానికి ఇంకా 10 రోజులు ఉన్నాయి. ఈ 10 రోజులు కూడా మీరు ఆ రావణ బ్రహ్మ శివక్షేత్రంలో ఈ యాగంలో పాల్గొనని చెప్పేసి కోరుతున్నాము.
ఓం సూర్యనారాయణాయ. ఓం మాఘమాసం మహాసౌర్యాగం. మాఘమాసాన్ని పురస్కరించుకుని అనపర్తి మూర్తులైనటువంటి పంచలోహ విగ్రహాలతో స్వామివారు మీ పురవీధుల్లో సంచారం చేస్తున్నారు. మీరందరూ కూడా.